హాయ్ అండి, నేను చెప్పాను కదా ఇదే మాంగళ్య గౌరిక. మేము నిన్న నైట్ వచ్చాం కదండి. ఆ నైట్ వచ్చిన తర్వాత ఇవాళ మార్నింగే మేము దర్శనానికి వచ్చేసాము. శ్రీ మా మాంగళ్య గౌరి శక్తి పీఠ్ మందిర్ గయా బీహార్ అని చెప్పి ఇక్కడ రాసింది. బీహార్లో ఉన్నది మనది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది ప్రవేశ ద్వారం అండి. ఇటు నుంచి అమ్మవారి దర్శనానికి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఈ ద్వారం గుండానే మనం అమ్మవారి దర్శనానికి వెళ్తాము. అమ్మవారి చాలా చిన్న దేవాలయం అండి అమ్మవారి దేవాలయము. అది చాలా ఒకళ్ళు ఇద్దరు వెళితేనే ఇద్దరు బయటకు రావటానికి ఉంటుంది. లోపలికి ఉంటారు అమ్మవారు. చూసారు కదా, చక్కగా అమ్మవారి సన్నిధిలో గంటలు అన్ని చక్కగా ఉన్నాయండి. ఇదిగో మనం చూస్తున్న దేవాలయం సన్నిధిలోకి వచ్చాం మనం ఇప్పుడు. ఇది అమ్మవారి దేవస్థానం అండి. మీరు చూస్తున్నారు కదా, ముందు ప్రాంగణం ఒక చిన్న రూమ్ లా ఉంటుందండి. ఆ వెనకాల అమ్మవారి దేవస్థానము. అమ్మవారిని మనం దర్శనం చేసుకోవాలంటే అందులో వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అఖండ రూపము. ఇక్కడ కూడా అమ్మవారి పిండ రూపంలోనే ఉంటారు. ఈవిడికి ఒక ఆకారం అంటూ ఏమీ ఉండదు. ఇది మాంగళ్య గౌరిక. అమ్మవారి వక్షస్థలం పడిన ప్రదేశం అని చెప్తున్నారు. ఇది లైన్ అండి. ఆ చిన్న ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇద్దరిద్దరు మాత్రమే అలౌ చేస్తారు. మార్నింగ్ అవటం వల్ల అంతమంది జనం లేరు. లేట్ అయ్యే కొద్దీ జనం పెరిగిపోతారంటండి. అమ్మవారి దర్శనం అయిన తర్వాత కంపల్సరీ ఒక ప్రదక్షిణ అనేది అమ్మవారికి చేయాలంట. ఇదేనండి, ఎంత చిన్నగా ఉందో, మీకు చిన్నగా అఖండం కనిపిస్తుంది. మనుషులంతా అడ్డం వచ్చేసారండి, దానివల్ల ఏం కనిపించట్లేదు. ఒక సైడ్ కుంటే అఖండం కనిపిస్తుంది. ఆ ఖండం ఇది ప్రదక్షిణ ప్రదేశం చూస్తున్నారు కదా, ఇదంతా దారండి. గుడి చుట్టూ ఇట్లా లైన్ ఉంటుంది. ఆ లైన్ లోంచి అమ్మవారిని దర్శనం చేసుకుంటానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇది అమ్మవారు అండి, మహంకాళి అమ్మవారు. ఒక్కసారి అమ్మవారిని చూడండి, ఆవిడ పాదుకలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ పాదాలే మాకు శరణం. ఏ జగద్ధాత్రి రక్ష మాం పాహి మాం పరమేశ్వరి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఆ పాదుకలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే జగత్శాస్త్రి జగన్మాత దేవదేవి రక్ష రక్ష పాహి మాం. ఇక్కడ స్థల మహత్యం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం. ఇక్కడ గారు ఇక్కడ స్థల మహత్యం ఏంటి అనేది చెప్తున్నారు.
ये बिहार गया मंगला गौरी सिद्धपीठ, यहाँ माँ का वक्ष स्थल गिरा है। ये माँ का सेकंड पार्ट है। फर्स्ट कामाख्या देवी, सेकंड गया मंगला गौरी, थर्ड ज्वालामुखी देवी। ये तीन खंड जो है ना, थ्री पार्ट सिद्ध पीठ में आता है। और यही माँ का जो कई खंड हुआ वो शक्ति पीठ में आता है। ये माँ मंगला गौरी दुर्गा माँ के नाम से जानी जाती है।
ఇక్కడ కూడా మహాకాళి అమ్మవారు ఉన్నారండి. ఇది కూడా మహాకాళి అమ్మవారేనండి. కాలభైరవుడు.